మనము యోగము అనగానే చాలా పెద్ద విషయాలు సాధించాలేమో అని అనుకుంటాం. చాలా పెద్ద పెద్ద పనులు చేస్తేనే, యోగంలో కఠినమైనటువంటివేవో పాటిస్తేనే యోగము మనకి ఉపయోగపడుతుందేమో అని అనుకుంటాం. కాదు, యోగం అని అంటే చిన్న చిన్న విషయాలు మీరు పాటించిన గొప్ప గొప్ప ప్రయోజనాలు ఇచ్చేటువంటి ఒక విద్య యోగ విద్య. అందులో అత్యంత చిన్న విషయం ఏంటి అని అంటే చేతుల్ని ఇలా పెట్టుకోవడం కదా. దీంట్లో ఏమైనా కష్టం ఉందా? చేతులు మీరు ఇలా పెట్టి కూర్చుంటే మీ శరీరంలో చాలా రకాల అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. కేవలం ఇలా కూర్చుంటే చాలు. ఇలా కూర్చోగానే నిదానంగా చేతులలో ఉన్నటువంటి నాడులు చూడండి, శరీరానికి సంబంధించినటువంటి అన్ని అవయవాలతో, అన్ని అవయవాలకు సంబంధించినటువంటి నాడులు అరచేతిలో ఉంటాయి. చూడండి, మనం చెయ్యి చూసి మన జీవితాన్నే చెప్పొచ్చు కదా. హస్త సాముద్రికం అంటే అదే కదా. ఒక చెయ్యి చూసి జీవితాన్ని చెప్పచ్చు, వారి యొక్క గజన్మలు కూడా చెప్పచ్చు. అంత విషయము అరచేతిలో ఉన్నది. చూడండి, ప్రపంచంలో ఒకే తల్లికి పుట్టిన ఇద్దరు బిడ్డలు ఉన్నారనుకోండి, లేదు అసలు కవల పిల్లలే ఉన్నా కూడా ఆ కవల పిల్లల యొక్క వేలుముద్రలు కూడా ఒకలా ఉండవు, వేరుగా ఉంటాయి. అవునా? ఇన్ని కోట్ల మంది పుడుతుంటే ఇన్ని కోట్ల మంది వేలుముద్రలు వేరులా ఉంటాయి, ఒక్కలా ఎవ్వరివి ఉండవు. అంటే అరచేతిలో ఏదో రహస్యం ఉంది. అరచేతిలో దేవుడు ఏదో రహస్యాన్ని పెట్టి ఉంచాడు ఆ మనిషికి సంబంధించింది. అంతటి ప్రాముఖ్యత మన అరచేతులకు ఉన్నది. ఈ అరచేతులలో మన యొక్క లోపల, ఈ శరీరం లోపల ఉన్నటువంటి అవయవాలతో సంబంధం ఉన్నటువంటి, కనెక్షన్ ఉన్నటువంటి నాడులన్నీ అరచేతిలో ఉన్నాయి.
ఈ యొక్క నాడులు సవ్యంగా స్పందించటం కోసము అవి సరిగా స్పందిస్తే లోపల ఉండేటువంటి అవయవాలు కూడా బాగైపోతాయి. అందుకని యోగ సాధన చేసేటప్పుడు మీరు ఎప్పుడైనా సరే ధ్యానము, యోగము లాంటివి సాధన చేసేటప్పుడు అరచేతులు ఇలా ఉంచుకోవాలి. ఇలా ఉంచుకుంటే క్రమక్రమంగా మీ యొక్క నాడీ వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేయటం మొదలవుతుంది. నాడీ వ్యవస్థ యాక్టివేట్ అయితే, శక్తివంతం అవుతే మీ శరీరంలో ఉండే అవయవాలన్నిటికీ కూడా ఒక శక్తిని అది ప్రసరణ చేస్తూ ఉంటుంది. ఆ అవయవాలలో రక్త ప్రసరణ, శక్తి ప్రసరణలో ఏవైనా ఆటంకాలుంటే ఇలా చెయ్యి ఎక్కువసేపు ఉంచటం వల్ల అది క్రమక్రమంగా శక్తి ప్రవాహ ఒత్తిడి పెరిగి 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 ఆ ఆటంకాలన్నిటి నుంచి అదే క్లీన్ చేసుకొని హీల్ చేసుకుంటుంది శరీరాన్ని. అందుకని యోగ సాధనలో కూర్చున్నప్పుడు ఇలా కూర్చోండి అంటాం. మళ్ళీ మీరు వేరే ప్రత్యేక ముద్రలు వేయకూడదు. ముద్రలు వేస్తే ఒకటే ప్రయోజనం, ఏ ముద్ర వేస్తారో అదొకటే ప్రయోజనం. శక్తి అంతా ఆ ముద్రకు సంబంధించినటువంటి అవయవాల వైపు వెళ్ళిపోతుంది. అదే ఏ ముద్ర వేయకుండా ఓపెన్గా ఉంచారనుకోండి, మొత్తం శరీరానికి ప్రయోజనం దక్కుతుంది. కాబట్టి ఈ చిన్న విషయంలోనే చూడండి యోగంలో ఎంత మహిమ దాగున్నదో. మీరు ఇలా ఎప్పుడు కూర్చున్నా సరే చేతుల్ని ఇలా ఉంచి ఓపెన్గా వదిలేసి ఇలా కూర్చున్న అలవాటు చేసుకున్నారనుకోండి, మీరు కొద్ది కాలంలోనే లోపల ఇప్పుడిప్పుడే అనారోగ్యాలు ఏవైనా తయారవుతుంటే ఆ అనారోగ్యాలని మీకు మీరే నయం చేసుకుంటారు. ఇప్పటికే ఏవైనా అనారోగ్యాలు ఇబ్బంది పెడుతూ ఉంటే ఆయా అవయవాలకు కావాల్సిన శక్తి అటుగా వెళ్ళి ఆ అనారోగ్యాలు నయం చేసుకుంటూ వస్తుంది. ఇంత చిన్న విషయంలోనే ఇంత విషయం దాగుంది చూసారా? ఈ చిన్న పోస్చర్ దీంట్లోనే ఇంత రహస్యం దాగున్నది. అంటే యోగ సాధనల్లో ఒక్కొక్క అంశములో ఎంతటి గొప్ప విషయాలు దాగునున్నాయో చూడండి. కాబట్టి జాగ్రత్తగా తూచా తప్పకుండా చెప్పిన విషయాల్ని పాటించేటట్టయితే ప్రతి ఒక్కరికి ప్రయోజనం ఇస్తుంది ఈ యోగ సాధన.